అందరికీ నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి అయినటువంటి గౌరవనీయులు శ్రీ nara lokesh గారు దాదాపు పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మందికి టీచర్ల నియామకాలంటే సంబంధించినటువంటి పట్టాలు అందజేయడం జరుగుతూ ఉంది. మరి ఇది దేశంలోనే ఇది ఒక రికార్డుగా మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకు నేను పదే పదే రికార్డు అంటున్నానంటే, ఈ రికార్డు పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మందికి మామూలుగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మందికి నూట యాభై రోజుల లోపే ప్రక్రియ అంతా చేపట్టడం జరిగింది. ఈ నూట యాభై రోజులలో ప్రక్రియ అంతా చేపట్టడం బాగానే ఉంది. మరి రికార్డు అనే మాట ఎందుకు వాడుతున్నారు అని చెప్పేసి మీరు అడగచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ కొంతమంది ఈ నియామక ప్రక్రియ mega dsc అనేది జరగకూడదు అనే ఒక దురుద్దేశంతో దాదాపు నూట ఆరు కేసులు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదండి, నూట ఆరు కేసులు ఈ mega dsc పైన కోర్టులో వేయడం, పిటిషన్ వేయడము, మరలా దాన్ని సుప్రీంకోర్టుకి వెళ్ళడం, మరలా హైకోర్టులో ఇంకో కేసు వేయడము, మరలా సుప్రీంకోర్టుకి వెళ్ళడం, ఇలా నూట ఆరు కేసులు అన్నీ నివృత్తి చేసుకొని ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వము దాదాపు పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మందికి నియామకాలు చేపట్టింది. ఈరోజు గత ప్రభుత్వ హయాంలో వన్ క్లాస్ వన్ టీచర్ అనేది ఎంతమంది ఉన్నారు? ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వన్ క్లాస్ వన్ టీచర్ అనే ఒక నినాదాన్ని అంటే ఏ స్థాయిలో వీళ్ళు దాదాపు తొమ్మిది వేల మందికి పైగా ఈరోజు వన్ క్లాస్ వన్ టీచర్ అనేది జీవో నెంబర్ ఇచ్చి మరీ ఈరోజు రన్ చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ప్రతిసారి mega dsc అనేది కండక్ట్ చేసుకుంటానే వస్తూ ఉంది. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఆంధ్రప్రదేశ్లో కానీ, ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్లో కానీ, విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ మీరు బాగా గమనించినట్లయితే మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి గాను కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగానే లక్ష తొంభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది మంది ఈరోజు ఉపాధ్యాయులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు అని అంటే కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగానే ఈ నియామకాలు జరిగాయనేది మీరందరూ తెలుసుకోవాల్సినటువంటి వాస్తవము, తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గత కొంతకాలం నుంచి ఈ ఉద్యోగస్తులు ఏదో ఒక రకమైనటువంటి కొంతమంది ఆ ఉద్యోగస్తుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి వత్తాసు పలుకుతూ కూటమి ప్రభుత్వాన్ని చాలా ఇబ్బంది పెట్టడం జరిగిందనేది మీ అందరికీ తెలిసినటువంటి విషయం. మరి గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకాలు మీ అందరూ చదివే ఉంటారు. మరి సమస్త అజ్ఞానాన్ని తొలగించేటువంటి గురువులని అంటే దాదాపు పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది గురువులని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నియామకాల పట్టాలు ఏవైతే ఉన్నాయో ఒక అట్టహాసంగా ఒక పండుగలాగా జరుపుకోవడం అనేది చాలా ఆనందకరం. ఎందుకంటే వీళ్ళ చేతుల్లో భావితరాల భారతదేశ భవిష్యత్తు తీర్చిదిద్దేటువంటి రాత వీళ్ళ చేతిలోనే ఉంది కాబట్టి, ఎందుకంటే పిల్లలని కానీ నేటి పిల్లలే రేపటి పౌరులు కాబట్టి, నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి, సో భారతదేశ బంగారు భవిష్యత్తు, అతి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు ఈ పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది ఇంతకు ముందున్నటువంటి ఉపాధ్యాయులు అందరికీ కూడా ఉంది. కాబట్టి మీరు ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా ఈరోజు భారతదేశ బంగారు భవిష్యత్తు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును కానీ మరింత ఉన్నతంగా ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నతంగా ఎదగాలనే లక్ష్యంతో మీరు పని చేస్తారు కాబట్టి, సో ఆ లక్ష్యం ఉండే కాబట్టి మీరు టీచర్ ఉద్యోగాన్ని ఎంచుకున్నారు కాబట్టి ప్రత్యేకంగా మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. సో బంగారు భవిష్యత్తు ఈరోజు కూటమి ప్రభుత్వం మీ చేతిలో పెడతా ఉంది. మీరు కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, అదేవిధంగా భారతదేశంకి ఉపయోగపడే విధంగా పిల్లలు తయారు చేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈరోజు గురు బ్రహ్మ గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని ఈనాడు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి nara lokesh గారు తన యొక్క గౌరవాన్ని, భక్తిని గురువుల పట్ల మరొక్కసారి ఈ mega dsc నిర్వహించి నూట యాభై రోజుల లోపలే ఇన్ని వేల సంఖ్యలో నియామకాలు చేపట్టినందుకు nara lokesh గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మీరు ఇలాగే ట్రాక్ రికార్డులు రికార్డులు ఒకదాని మించి ఒకటి చేసుకుంటా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మరింత ఉన్నతంగా తీసుకువెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. నమస్కారం.